పరిశుద్ధ పరమదివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రములు కలుగును గాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రములు కలుగును గాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రములు కలుగును గాక.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చినటువంటి గొప్ప అదృష్టము, దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశము ఈ యొక్క సాయంకాల వేళ మనందరికీ, మన యొక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, మన సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి గొప్ప అవకాశము, దేవునితో గడిపేటువంటి అదృష్టము, దేవునితో మాట్లాడేటువంటి అదృష్టము, దేవునితో నీ యొక్క సమస్యలు, నీ యొక్క బాధలు, నీ యొక్క కష్టాలను తెలియజేసుకోవటానికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశము ఈ యొక్క దివ్య సప్రసాద ఆరాధన. ఈ యొక్క ఆరాధనలో మనం దేవునితో మాట్లాడబోతూ ఉన్నాం. అదేవిధంగా దేవుని యొక్క మాటలను ఆలకించబోతూ ఉన్నాం. దేవుని యొక్క మాటల చేత బలపరచబడబోతూ ఉన్నాం. దేవుని యొక్క మాటల చేత మనం దీవించబడబోతూ ఉన్నాం. దేవుని యొక్క మాటల చేత, దివ్య సప్రసాదనాథుని చేత మన యొక్క జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు మనము పొందుకోబోతూ ఉన్నాం. మరి వీటినన్నింటినీ కూడా దయచేయటానికి దేవుడే తనను తాను తగ్గించుకొని, దేవుడే తనను తాను రిక్తుని చేసుకొని, దేవుడే తన యొక్క పరలోకాన్ని విడిచిపెట్టి పౌలు గారు తెలియపరిచినటువంటి విధముగా తనను తాను రిక్తుని చేసుకొని ఇహలోకానికి పాపాత్ములమైనటువంటి మన మధ్య మనతో పాటు ఉండటానికి, మనతో సహవాసము చేయటానికి, మనతో మాట్లాడటానికి ఆ దేవాది దేవుడే ఈ యొక్క అపరూపములో మన మధ్యకి వేంచేసి వచ్చినటువంటి సంతోషకర సమయము, ఆనందకర సమయము. దేవుడే మనతో ఉండేటువంటి ఈ యొక్క సమయంలో మన యొక్క హృదయాలలోనికి ఆ యొక్క దేవాది దేవుని వేంచేసి రమ్మని, మన యొక్క గృహాలలోనికి, మన యొక్క కుటుంబాలలోనికి, మన యొక్క సంఘములోనికి ఈ సంఘాన్ని తన ఆధీనంలో ఉంచుకోవాలని చెప్పి మన మధ్య వేంచేసి వచ్చినటువంటి ఆ యొక్క క్రీస్తు ప్రభువుకి మన యొక్క జీవితాలను సమర్పించుకుంటూ సంపూర్ణంగా ఈ శక్తి కలిగినటువంటి దేవుని ముందు, ఈ సజీవమైనటువంటి దేవుని ముందు, మాట్లాడేటువంటి దేవుని ముందు, ఈ గొప్ప కలిగినటువంటి దేవుని ముందు, ఇదిగో పవిత్రమైనటువంటి అతి పవిత్రమైనటువంటి హెబ్రీయులకు రాయబడినటువంటి ఆ యొక్క పత్రికలో తెలియపరచున్నటువంటి విధంగా ఆయన మానవ మాతృడై మన మధ్య ఉన్నప్పటికీ ఒక పాపము విషయంలో మాత్రం ఆయన పవిత్రుడిగా ఉన్నాడు. మనకంటే భిన్నముగా ఉన్నాడు, మనకంటే వ్యత్యాసముగా ఉన్నాడు. ఆయన అతి పవిత్రుడు, అతి పవిత్రుడు, పరిశుద్ధుడు, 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 పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు అని దేవదూతల చేత అనునిత్యము పొగడబడుతూ ఉన్న, కీర్తించబడుతూ ఉన్న, ఘనపరచబడుతూ ఉన్నటువంటి ఈ గొప్ప కలిగినటువంటి దేవుడు దేవదూతలు ఎల్లప్పుడూ కూడా ఆయన ఆయనను స్తుతిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన యొక్క నామాన్ని ఘనంగా కొనియాడుతూ ఉన్నటువంటి ఆ యొక్క సింహాసన ఆసీనుడిపై, స్తుతులు అనేటువంటి సింహాసనాసీనుడిపై ఉన్నటువంటి దేవుడు ఈరోజు మన గ్రామంలోనికి, ఇదిగో మన దేవాలయంలోనికి, ఈ పవిత్రమైనటువంటి యొక్క దేవాలయంలోనికి ఆ యొక్క దేవాది దేవుడే వేంచేసి వచ్చిన క్షణము అతి పవిత్ర సమయము, అతి పవిత్ర సమయము. మనం ఎన్నో రకాలుగా లాభపడేటువంటి సమయము, అనేక రకాలుగా సతమతమైనటువంటి మనము, భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతినిస్తాను అని చెప్పి పలికినటువంటి దేవుడే మనకు విశ్రాంతిని దయచేయటానికి, మనకు శాంతిని దయచేయటానికి, మనకి సమాధానాన్ని దయచేయటానికి, మనకి అద్భుతాలు చేయటానికి, మన యొక్క జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేయటానికి, మన యొక్క మొరలను ఆలకించడానికి, మన యొక్క మనవులను ఆలకించడానికి, మన యొక్క జీవితాల్లో ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి, మంచి ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో, పాడి పంటలతో మనల్ని ఆశీర్వదించడానికి ఆ యొక్క దేవుడు వచ్చినటువంటి ఈ యొక్క క్షణంలో పరిశుద్ధ సమయము, పరిశుద్ధ సమయము. ఇదిగో ఆ యొక్క క్రీస్తు ప్రభు తన యొక్క శిష్యులతో, మీరు కొద్దిసేపు నాతో గడపలేరా? కొద్దిసేపు నాతో ఈ యొక్క ప్రార్థనలో గడపలేరా? దేవునితో సంభాషించడంలో గడపలేరా? దేవునితో మాట్లాడటంలో గడపలేరా? మీ బాధ్యతలు, మీ యొక్క బరువు, మీ యొక్క తలంపులు, వీటినన్నింటినీ కూడా పక్కన పెట్టి నాతో గడపలేరా? కొద్దిసేపు, కొద్ది సమయాన్ని నాతో గడపలేరా?
ఇదే ప్రశ్న దేవుడు నిన్ను నన్ను ఈరోజు అడుగుతూ ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుని ఎంతమంది ఈ రోజు మన దేవాలయంలో వచ్చాం? ఇంకా మన యొక్క గృహాల్లోనే సమయమైనా సరే ఇంకా మన యొక్క గృహాల్లోనే ఉన్నాం, అవిశ్వాసులుగానే ఉండాలని ఉంటూ ఉన్నాం. దేవుడు మన మధ్య వచ్చి ఉంటే, దేవుడు మనతో మాట్లాడడానికి మన మధ్య ఏం చేసి వచ్చి ఉంటే, ఈ యొక్క సాధారణమైనటువంటి అపరూపంలో మన మధ్య ఏం చేసి వచ్చి ఉంటే, మనం ఇంకా పనులతో సతమతమవుతూ ఉన్నాం, ఆలోచనలతో సతమతమవుతూ ఉన్నాం, ఏం చేయాలో అనేటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉన్నటువంటి మనలకి వాటినన్నింటికి కూడా పక్కన పెట్టండి. ఇదిగో నా మీద ఆధారపడి జీవించండి. ఈరోజు వాక్యము, ఈనాటి దివ్య వాక్యము కూడా, పరిశుద్ధ వాక్యము కూడా ఇదే విషయాన్ని తెలియపరుస్తూ ఉంది. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులను, అపోస్తులను ఎన్నుకొని వారిని ఆ యొక్క ప్రేషిత కార్యానికి పంపిస్తూ, వారిని తన యొక్క సేవకు పంపిస్తూ పలికినటువంటి మాటలు, మీరు కర్రను కానీ, సంచిని కానీ, రొట్టెను కానీ, పాద రక్షణ కానీ దేన్ని తీసుకుని వెళ్ళొద్దు, దేన్ని తీసుకుని వెళ్ళొద్దు, నా మీద ఆధారపడి జీవించండి. నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను మిమ్మల్ని ఒంటరి వారిగా విడిచిపెట్టను. దేవుడు మనల్ని వదిలిపెట్టడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని వదిలిపెట్టడు, దేవుడు మనల్ని విడిచిపెట్టడు. నీకోసం నా కోసం తప్పించేటువంటి దేవుడు, నీకోసం నా కోసం తప్పించేటువంటి దేవుడు, గొప్ప కలిగినటువంటి దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఇంకా మనం పనులతో సతమతమవుతూ ఉన్నామంటే మనం దేనికి విలువనిస్తూ ఉన్నాం? మనం దేనికి విలువనిస్తూ ఉన్నాం? ఆ యొక్క యవనస్తుడు సువార్తల్లో మనం చదువుకున్నటువంటి విధముగా ధనవంతుడు కావటం చేత, ఆయన యొక్క ఆలోచన సిరి సంపదల మీద ఉండటం చేత నిరాశ నిస్పృహలతో, క్రీస్తు ప్రభు చలనతో, భయముతో, లేకపోతే పనులతో సతమతమవుతూ ఉన్నటువంటి వారు అందరూ కూడా దయచేసి గొప్ప సమయం ఒక గంట సేపు దేవుని సన్నిధిలో అన్నీ మర్చిపోయి అన్నీ మర్చిపోయి దేవునితో, దీనికంటే గొప్ప సంతోషము ఎక్కడ మనకి దొరకదు. కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చిన ఈ సంతోషం ముందు, ఈ ఆనందం ముందు, ఈ యొక్క శాంతి ముందు, ఈ యొక్క సమాధానం ముందు మనకు దొరకదు. దయచేసి గ్రామస్తులు, దయచేసి సంఘస్థులు, దయచేసి విశ్వాసులు ఇంకా ఒక ఆరాధనలో కొద్దిసేపు జరిగేటువంటి యొక్క ఆరాధనలో, ఈ యొక్క రాత్రికాల జాగరణలో, ఈ యొక్క ఆరాధనలో పాల్గొనాలనుకున్నటువంటి వారు దయచేసి మీ పనులు తొందరగా ముగించుకొని దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, కీర్తనాకారుడు చెబుతూ ఉన్నాడు, నేను ప్రతి ఆరాధనలో చెబుతూ ఉన్నాను, అన్యుల ఇంటి ఎదుట అన్యుల దగ్గర వెయ్యి నాళ్ళు ఉండేటికంటే ప్రభువా నీ యొక్క సమక్షంలో ఒక్కరోజు చాలు, దేవుని సన్నిధానంలో ఒక్క క్షణము చాలు. అది ఆశీర్వాదకరము, అది దీవెనకరము, అది గొప్పగా నీకు నూరంతల ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేటువంటి సమయము. అంతే తప్పించి ఇదిగో దేవుణ్ణి విడనాడి దేవుణ్ణి విడనాడి ఇంకా టీవీలకే ఆనుకొని ఉన్నామేమో, ఇంకా పనులకే ఆనుకొని ఉన్నామేమో, ఇంకా ఏం చేయాలా అనేటువంటి ఆ యొక్క పనులతో సతమతమవుతూ ఉన్నామని వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టి నిజమైనటువంటి మన్నా అయినటువంటి జీవాహారమైనటువంటి, ఇదిగో మార్గము సత్యము జీవమైనటువంటి, ఇదిగో పునరుత్థానమైనటువంటి, ఇదిగో జీవాహారమైనటువంటి, ఇదిగో జీవజలమైనటువంటి, ఇదిగో లోకానికి వెలుగైనటువంటి ఆ యొక్క క్రీస్తు ప్రభువు దగ్గరకు మనం వేం చేసి వద్దాం. ఆయన సన్నిధి చెంత, ఆయన సమక్షంలో మోకరించి నిజాయితీగా, నిస్వార్థముగా, విశ్వాసముతో, బలమైనటువంటి దృఢమైనటువంటి నమ్మకంతో ప్రార్థన చేద్దాం. మన కుటుంబాల కోసము, మన యొక్క అవసరతల కోసము దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. మొదటిగా ఈ యొక్క కొద్దిసేపు ఆరాధనలో పాల్గొందాం. మొదటిగా దేవుని నామాన్ని ఘనపరచుదాం, దేవుని యొక్క నామాన్ని స్తుతించుదాం, దేవుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ, స్తుతించుకుంటూ, గీతాలను ఆలాపించుకుంటూ ఆ యొక్క గొప్ప కలిగినటువంటి దేవుణ్ణి, ఆ ఇమ్మానుయేలు దేవుణ్ణి, మన మధ్య వేం చేసి వచ్చినటువంటి ఆ యొక్క దేవుణ్ణి కీర్తనలతో, స్తుతులతో మనము స్తుతించుకుందాం. ఆ యొక్క గొప్ప కలిగినటువంటి దేవుణ్ణి, జీవమునిచ్చిన పరమపిత, రక్తాన్ని చిందించినటువంటి యేసుక్రీస్తా, అగ్నినాలుక రూపంలో వేం చేసి వచ్చినటువంటి పవిత్రాత్మ దేవుడా, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఆరాధన, నీకే ఘనత అని చెప్పి మనం పాడుకుందాం. కోయర్ బృందం వారు పాడుతూ ఉంటారు.
జీవము నిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన.
రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. బలపరచు నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. బలపరచు నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. ఆరాధన.
చేతులెత్తి చెబుదాం.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
జీవము నిచ్చిన పరమపిత
నీకే స్తుతి ఆరాధన.
గట్టిగా చప్పట్లు కొడదాం.
చింది రక్షించిన
యేసుక్రీస్తు ఆరాధన.
గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రతి ఒక్కరు కూడా దేవుని దగ్గర చప్పట్లు కొట్టాలి. దేవుడిచ్చినటువంటి చేతులు, దేవుడిచ్చినటువంటి నాలుక, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యం దేవునికి సమర్పించుకొని గట్టిగా ఈ యొక్క స్తుతులతో, ఈ యొక్క కీర్తనలతో దేవుని యొక్క నామాన్ని ఘనపరచుదాం. నాలో ఉన్న ఊపిరి
నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. మరువను నిన్ను యేసయ్యా,
మరువను నీదు త్యాగము. మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము.
జీవించిన
మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా.
జీవించిన
మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. ఆరాధన.
చేతులెత్తి చెబుదాం.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
చేతులెత్తి చెబుదాం.
జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన.
జీవమసగు వాక్కుచే అనుదినం నన్ను పోషించు, నీదు బాటలో పయనింప దారిని నాకు చూపించు. జీవమసగు వాక్కుచే అనుదినం నన్ను పోషించు, నీదు బాటలో పయనింప దారిని నాకు చూపించు. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. ఆరాధనా, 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 జీవం
ఆరాధన,
ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, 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 ఆరాధన.
ఆరాధన.